నమస్తే, welcome to Dhootha Media special story. ప్రపంచంలో మరణంపై నిషేధం విధించిన నగరాలున్నాయని మీకు తెలుసా? కొన్ని కారణాల వల్ల ఆ ప్రాంతాలు మృతిపై నిషేధం విధించాయి. అవేంటో ఎందుకో తెలుసా?
సెల్లియా అనే పట్టణంలో రోజు రోజుకు జనాభా తగ్గిపోతున్న నేపథ్యంలో అనారోగ్యంతో మృతి చెందడం నిషేధం విధించారు. ప్రజలు తమ ఆరోగ్యంపై శ్రద్ధ చూపకపోతే వారికి జరిమానాగా అధిక పన్నులు విధిస్తారు. ఈ రకంగా మరణిస్తే పెద్ద శిక్ష వేసే అవకాశం ఉందట. longyearbyen : నార్వేలోని svalbard ద్వీపంలో నో డెత్ పాలసీ ఉంది. ఇక్కడ ఖననం చేసిన శరీరాలు అత్యంత కనిష్ట ఉష్ణోగ్రతలు కలిగి ఉండడంతో కుళ్ళిపోవు. ఫలితంగా నగరంలో పంతొమ్మిది వందల యాభై నుంచి సమాధి చేయడంపై నిషేధించారు. లే లావాండో : పర్యావరణ ఆందోళనల కారణంగా ఫ్రాన్స్లోని లే లావాండో పట్టణంలో కొత్త శ్మశాన వాటికకు అధికారులు అనుమతించలేదు. ఈ కారణంలో రెండు వందల సంవత్సరంలో అక్కడి మేయర్ మరణాలపై నిషేధం విధించారు. ఇట్సుకుషిమా : షింటో మతం ప్రకారం జపాన్లోని ఇట్సుకుషిమా ద్వీపం పవిత్ర ప్రదేశంగా పరిగణించబడుతుంది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిది వరకు ఇక్కడ చనిపోవడం లేదా ప్రసవించడం నిషేధం ఉంది. నేటి రోజు వరకు ద్వీపంలో శ్మశాన వాటికలు, ఆసుపత్రులు లేకపోవడం విశేషం. కుగ్నాక్స్ : ఫ్రెంచ్ నగరమైన కుగ్నాక్స్ లో చనిపోవడం ఒక నేరం. ఇక్కడ కొత్త శ్మశాన వాటికను తెరవడానికి అధికారుల నుంచి అనుమతి రాకపోవడంతో అక్కడ చనిపోవడంపై నిషేధం విధించారు. అయితే ఆ తదనంతరం అధికారులు కొత్త శ్మశాన వాటికకు అనుమతిచ్చారు. దీంతో అక్కడ చనిపోవడంపై నిషేధం ఎత్తేశారు.
ఇదే ఇవాల్టి special story. Keep watching Dhootha Media.